హాయ్ అండి, మా వారు ఎప్పుడూ నన్ను ఆట పట్టిస్తూనే ఉంటారు అలా తల మీద కొడుతూ. ఇంకా మేమైతే సింపుల్గా అయితే రెడీ అయ్యాము. ఈ సమ్మర్ కదా, సమ్మర్కి ఎక్కువ హెవీ ఎందుకని చెప్పేసి నార్మల్ డ్రెస్సులు అయితే వెళ్తున్నాము. సో ఇంకా ఎక్కడికి వెళ్తున్నామో చెప్పకుండా ఇంకా సోదంతా చెప్తున్నా అనుకుంటున్నారా?
ఎక్కడికి
సో ఇంకా మేమైతే మా చిన్నత్త మనవడు ఉయ్యాల ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సమ్మర్కి ఏసీ బస్ అయితే పెట్టామన్నమాట. ఇంకా ఏసీ బస్సులో అయితే డ్యాన్సులు అయితే భలే వేసుకుంటున్నారు. సో ఇంకా అలా అందరూ ఒకే చోట కలిసి అలా డ్యాన్సులు వేసుకుంటూ బస్సులో వెళ్తుంటే ప్రయాణం చాలా బాగుంటుంది, ఇంకా హ్యాపీగా ఉంటుంది. సమ్మర్ కాబట్టి మా చిన్నత్త అయితే ఏసీ బస్ అయితే పెట్టారు. ఇంకా మేమైతే గుంటూరు అయితే ఇంకా దాటేసాం. మేము వెళ్ళేదేమో చందోలు అనమాట.
ఈ
ఎండలకి నార్మల్ బస్సులో వెళ్తే పిల్లలతో ఇంకా అసలు ఏం లేదు, ఇంకా అల్లాడిపోతాం. అందుకని చెప్పేసి ఏసీ బస్ కాబట్టి పిల్లల్ని వేసుకుని చాలా బాగా కూర్చున్నాం.
బయట
బయట ఎండ అయితే ఫుల్గా కొడుతుంది, మేము లోపల ఉన్నాం కాబట్టి అంతగా అర్థం కావట్లేదు. సో ఇంకా అందరూ అయితే మధ్యాహ్నం బాగా టిఫిన్ చేసి వచ్చాం కాబట్టి అందరికి ఇంకా నిద్ర వస్తుంది ఆ ఏసీకి అయితే.
ఫ్యామిలీతో
కలిసి అందరూ ఒకే చోట ఇలా బస్సులలో కానీ ట్రైన్లలో కానీ ఇలా ప్రయాణిస్తుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకా అందరితో బాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇంకా అందులో కాకుండా ఇక్కడ మా వాళ్ళు ఒకే చోట కలిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే డ్యాన్సులు వేసుకుంటారు. మేమైతే చందోలు వచ్చేసామన్నమాట. ఇంకా ఆ రోజు సండే కాబట్టి ఒక స్కూల్ ఓపెన్లోనే ఉందంట. సో ఇంకా ఆ స్కూల్లో పెద్ద కూలర్ ఒకటి పెట్టేసి ఇంకా వచ్చిన వాళ్ళని అక్కడైతే కూర్చోపెట్టారు. ఇంకా చాలా చల్లగా ఉంది. ఇంకా మా వారైతే మా బాబుని అసలు ఇడిచిపెట్టరనమాట. ఇంక ఎక్కడికి వెళ్ళినా తీసుకోవాలి, నాకు ఒక బాధ్యత అనేది తప్పింది లేండి. పాపం చాలా అలవాటు చేసుకున్నారు మా వారైతే. ఆడవాళ్ళకి అంతకంటే ఏం కావాలండి, మా వారు చాలా బాగా చూసుకుంటారు, ఇంకా పిల్లల్ని బాగా చూసుకుంటారు. నాకు ఇంకా కష్టం అనేది తెలియకుండా ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనే క్యారీ చేస్తూ ఉంటారు. ఇంకా అంతకంటే ఏం కావాలండి. సో ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఎక్కడికి వెళ్ళినా సరే.
ఇంకెప్పుడైనా
ఎప్పుడైనా సరే చిన్న చిన్న గొడవలు అయితే కామన్ అది. ఇంకా అలాంటివి లేకపోతే ప్రేమ ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఇంకా ఇక్కడ మా పిల్లలు అయితే ఇంకా స్కూల్లో ఉన్నాం కదా, పేర్లు అయితే అక్కడ ఇక్కడ రాసేస్తున్నారు ఫన్నీగా.
ఇంకా
తనైతే మా చిన్నత్త రెండో కొడుకు, తన బాబుదేనమాట ఉయ్యాల ఫంక్షన్. మా పాప అలిగింది. సో ఏంటమ్మా అలిగామని చెప్పేసి తను దగ్గరకైతే తీసుకొని బుజ్జగిస్తున్నారు. మా బాబు భలే క్యూట్గా నవ్వుతున్నాడు కదా.
అది వచ్చింది వచ్చింది ఇంకొంచెం.
తనేమో మా వారి మేనత్త అనమాట. ఇంకా తనకు ఒక బెలూన్ ఇచ్చారు ఊదమని చెప్పేసి. ఇంకా తనేమో అమ్మో నాకు రావట్లేదని చెప్పేసి చాలా ఫన్నీగా అయితే ఆట పట్టిస్తున్నారు. సో ఇంక ఇక్కడైతే మా చిన్నత్త అయితే ఇంకా మా ముస్లింలలో ఫస్ట్ ఆఫ్ ఆల్ రసం అని చేస్తారు. అదైతే ఇంకా రసానికి ప్రిపేర్ చేసేసి ఇంకా వాళ్ళ కొడుకు కోడల్ని అయితే కూర్చోపెట్టారనమాట.
బాబును
ఉయ్యాల్లో వేసే ముందులో ఇలా తనకి శారీ ఇంకా పూలు ఇంకా ఆకు ఒక్కని పెట్టేసి ఇంకా తర్వాత బాబునైతే ఉయ్యాలో వేస్తారు. ఇంకా ఇక్కడైతే బాబు పేరు వచ్చేసి అర్హాన్ అనమాట. సో ఇంకా ఉయ్యాల సెరమనీ అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. శనగలతో చేసిన గుగ్గిళ్ళు ఉంటాయి కదా, అవైతే పెడుతున్నారు స్టార్టింగ్ ఉయ్యాల్లో, ఎందుకంటే చలవ అని చెప్పేసి. కొన్ని కొన్ని ఆచారాలు అయితే భలే ఉంటాయి. నాకైతే అసలు ఈ ఆచారాలు ఏమీ తెలియదు, ఇంకా ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే మా బాబుకు కూడా ఇలానే చేశారు. సో ఇంకా కొబ్బరి అండ్ శనగలతో చేసింది 4 మూలలు ఉంటాయి కదా, ఆ 4 మూలలలో పెడతారు, ఎందుకంటే బాబుకి చల్లగా ఉండాలి అని చెప్పేసి. ముస్లిమ్స్ ఫంక్షన్స్ ఏవైనా సరే ఇంకా బాగా చేస్తారు, నాకు బాగా నచ్చుతుంది. ఇంకా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది ఏది చేసినా సరే. కాబట్టి కొంచెం గందరగోళం అయితే ఉంటుంది, ఎందుకంటే ఇంకా మేము మాట్లాడుకుంటాం, వేరే వాళ్ళకైతే అర్థం కాదు. సో ఇంకా మా బాబు అయితే ఎత్తుకోమని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంకా మా చిన్నత్త గారు అయితే స్టార్టింగ్ అయితే ఇంకా రసం అని చెప్పాను కదా, అదైతే చేస్తున్నారు. శారీ, పూలు, ఇంకా బాబుకు తెచ్చిన వస్తువులు, ఇంకా ఏమని పెడుతున్నారు అవన్నీ ఇక్కడైతే మా చిన్నత్త అండ్ తన పెద్ద కోడలు అయితే ఇక్కడ రసం అయితే స్టార్టింగ్ అయితే చేస్తున్నారు. ఏదైనా సరే సమ్మర్లో ఫంక్షన్స్ అంటే ఇంకా ఏసీ ఉంటే తప్ప, లేదంటే అస్సలు ఉండలేమన్నమాట. సో ఇక్కడైతే బస్సులో వచ్చేటప్పుడు ఏసీ ఉంది అండ్ ఇంకా ఇంట్లో కూడా ఏసీ ఉంది, అందుకని చెప్పేసి కాస్త ప్రశాంతంగా ఉన్నాం. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఫుడ్ విషయంలోకి వస్తే ఇంకా ఫుడ్ ఉందండి, ఎన్ని రకాలు వేసారో. ఇంకా నాకు తీయడం కుదరలేదు, ఎందుకంటే తింటూ తీస్తుంటే ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి తీయలేదు. స్టార్టింగ్ రుమాలి రోటీ వేసారు కాబట్టి నాకు చాలా ఇష్టం. ఇంకా కర్రీతో అయితే నేనైతే పూర్తి చేశాను. ఇంకా వెంటనే మటన్ బిర్యానీ కూడా వేశారు. ఇంకా రోటీతోనే కడుపు నిండిపోయింది నాకైతే. మటన్ బిర్యానీ అయితే చాలా పీసెస్ అలానే ఉండిపోయాయి. ఉన్నప్పుడు అస్సలు తినలేము, లేనప్పుడు మాత్రం భలే గుర్తొస్తాయి. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది.
అన్నీ.
ఇంకా ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఇంకా వాటిలో ఏంటంటే 2 చాక్లెట్స్ ఉన్నాయి, ఇంకా ఒక లడ్డు వేశారు, ఇంకా తాంబూలం వేశారు, ఇంకా కొంచెం బూందీ వేశారు, ఒక బాక్స్ ఇచ్చారనమాట. సో సింపుల్ అండ్ స్వీట్గా అయిపోయింది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.